Shrimathre namaha. కొన్ని కొన్ని సమయాలలో, కొన్ని కొన్ని గడియలలో విపరీతమైన దేవతా శక్తి యాక్టివేట్ అయి ఉంటుంది. ఆ సమయాలనే పర్వదినాలు అంటాం. ఈ పర్వదినాలను మనము అసలు మిస్ కాకుండా గురువులు చెప్పిన రీతిగా తూచా తప్పకుండా పాటించినట్లయితే మన కుటుంబాలు, మన జీవితాలు బాగుపడతాయి. ఎందుకు ఇంతగా చెబుతున్నానంటే రాబోయేది chaithra pournami. మనకు సంవత్సరంలో పన్నెండు పౌర్ణమిలలో మొదటిగా వచ్చేది చైత్రమాసంలో పౌర్ణమిని tholi pournami లేదా chaithra pournami అంటారు. ఈ చైత్ర పౌర్ణమిని mahachaithri అని కూడా అంటారు. అంటే మనకు ఆ రోజు మనం చేసే సముద్ర స్నానం, నదీ స్నానము, తీర్థ స్నానము, జపము, పూజ, దానము విశేషమైన లక్ష్మీ అనుగ్రహాన్ని ఫలిస్తుందండి. అంతటి శక్తివంతమైనది ఈ పౌర్ణమి. అంతేకాకుండా మనము పాపరాశి నశించి పుణ్యాన్ని ప్రాప్తిస్తుంది. మనము ఈ పౌర్ణమి రోజు వచ్చే నక్షత్రము చిత్తా నక్షత్రం రోజునే మనకు చైత్ర పౌర్ణమిగా వ్యవహరిస్తారు. ఆనాడు చైత్ర అంటే చింత అనమాట. అంటే ఆనాడు చంద్రుని గనక ఆరాధించినట్లయితే మనకున్న చింతలన్నీ పోగొట్టి శాంతిని ప్రసాదిస్తాడు. అలాగే మనకున్న భయాలు కానీ, అనారోగ్య సమస్యలు కానీ, అలాగే మృత్యుభయం లాంటివి ఎటువంటి బాధలైనా కూడా తొలగించి శాంతిని ప్రసాదిస్తాడు. ఆనాడు మనము సు చంద్రుని చూస్తూ కూడా మనం అమ్మవారికి ఆరాధన చేసుకోవాలి, లలిత పారాయణ చేసుకోవాలి, మనకు తెలిసిన రీతిలో పూజ చేసుకోవాలి. సరే, ఆనాడు ఏ విధంగా చేయాలో చెబుతాను. సూర్యోదయానికి ముందే నిద్ర లేచి స్నానం చేసి పూజ చేసుకోవాలి. నిత్య దీపారాధన చేసుకొని ఆనాడు లక్ష్మీ అమ్మవారికి కానీ, లేదంటే ఏ అమ్మవారికైనా, విష్ణుమూర్తికైనా, సత్యనారాయణ స్వామికైనా ఆరాధన ఉదయం చేసుకోవాలి. సాయంత్రం చంద్రునికి ఆరాధన చేసుకొని ధూపదీప నైవేద్యాలతో చంద్రునికి అర్ఘ్యం ఇవ్వడం లాంటివి చేసుకొని అమ్మవారికి లలిత పారాయణ చేసుకోవడం వల్ల chaithra pournami చాలా చాలా విశేషమైనది. అమ్మవారి అనుగ్రహం, చంద్రుని అనుగ్రహం కలిగి మన కుటుంబాలు, మన జీవితాలు బాగుపడతాయి, అభిష్ట సిద్ధి కలుగుతుంది, మన కోరికలు, మన కష్టాలు తీరుతాయి. ఎందుకు ఇంతగా చెబుతున్నానంటే ఆనాడు పార్వతీ కళ్యాణము, పార్వతీ పరమేశ్వరులకు కళ్యాణం జరిగిన రోజు చాలా చాలా శక్తివంతమైనవి. ఈ చైత్ర మాసంలో శుక్లపక్షం అష్టమి నాడు పార్వతీదేవి ఆవిర్భావం జరిగింది. ఇదే చైత్రమాసంలో పౌర్ణమి తిథి నాడు ఆ పార్వతీ పరమేశ్వర్ల కళ్యాణం కూడా జరిగిన రోజు. అంత శక్తివంతమైనది. మనం ఆ ఆ రోజు భగవత్ ఆరాధన జరిగినట్లయితే మనకు మనకు అష్టైశ్వర్యాలని, ఆయురారోగ్యాలని, భోగభాగ్యాలని ప్రసాదిస్తారు. కాబట్టి తప్పకుండా అందరూ చేసుకోండి. అంతేకాకుండా ఈనాడే hanumanjayanthi కూడా, చైత్రశుద్ధ పౌర్ణమి నాడే hanumanjayanthi. కొన్ని కొన్ని ప్రాంతాల వారు రెండు విధాలుగా చేసుకుంటారు. ఆ hanumanjayanthi గురించి మీకు ఇంకొక వీడియోలో వివరిస్తాను, ఎందుకంటే ఎక్కువ లెంత్ అవుతుంది. కాబట్టి తప్పకుండా అందరూ ఈ చైత్ర పౌర్ణమిని చేసుకోండి. వారి యొక్క దైవతా శక్తి యొక్క అనుగ్రహాన్ని పొందండి. Sri Mhatre namaha.